చాలా మంచిది ప్రియులరా. ఇంతవరకు మరి తన తల్లి విషయంలో అండి, అలాగే అనేక మంది సాక్ష్యాలు చెప్పారు, రాజేష్ కూడా చెప్పారు. అలాగే రాజేష్ మరి చాలా చక్కగా మరి తన తల్లి గురించిన సాక్ష్యం చెప్పారు. దేవుడు వారికి ఒక మంచి కుటుంబాన్ని దేవుడు ఇచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన మాటలు ఎవరికి ఏమీ ప్రయోజనం ఉండదు, కానీ మన సేవకులు జోసెఫ్ చెప్పినట్లుగా మన మాటల వల్ల ఎవరికి ప్రయోజనం ఉండదు, కానీ దేవుని మాటలు ఒకరిని తల్లి కంటే గొప్పగా ఆదరించగలిగినవి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ గొప్ప మాటలు వినడానికి మన హృదయాలను దేవుని వైపు తిప్పుకుందాము. రెండవ కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. రెండవ కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం. బైబిల్లో ఉన్నవారు అది తీయండి, మనందరం కూడా వాక్యాన్ని మనం చూచి చదువుకుందాము. దేవుని స్తోత్రం. రెండవ కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. 4 కూడా చదువుకుందాము. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే గొప్ప ఏమండి విషయం ఇంకేం లేదు. ఇక్కడ మనం చూసుకున్నట్లు కనికరము కలిగిన దేవుడు, కనికరము చూపు తండ్రి. హల్లెలూయా. కనికరము చూపు తండ్రి. నిజంగా మరి రాజేష్ చెప్తుంటే తన తల్లి పట్ల దేవుడు తన కనికరాన్ని చూపించాడు. తన తండ్రి పట్ల, తల్లి పట్ల మంచి బిడ్డను దేవుడు దైవజనుల నోట వచ్చిన మాటను దేవుడు స్థిరపరుస్తాడండి. అందుకే దైవజనుల విషయంలో మరి చాలా జాగ్రత్తగా ఉండాలి. వారిని మీరు సంతోష పెడితే ఏమంటే వారి నుంచి మీకు మంచి వాగ్దానాలు దేవుడిస్తాడు. అందుకే దైవజనుల్ని చులకనగా ఏలకొలంగా ఎటకారంగా ఇప్పుడు చూడకండి, దానివల్ల మీకు తెలియకుండానే శాపాలు కూడా వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దైవజనుడు నోట నుండి వచ్చిన మాటను దేవుడు స్థిరపరిచి ఒక బహుమానంగా రాజేష్ను ఝాన్సమ్మ కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఏమండి, ఆ రాజేష్తో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట చెప్పాడు, మా అమ్మ నాకు ఏమండి క్రీస్తును ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. అవును, దేవుని స్తోత్రం. క్రీస్తు తనకు బహుమానంగా రాజేష్ని ఇస్తే రాజేష్ ఏమండి రాజేష్కి తన తల్లి ఏమండి జీవం కలిగిన దేవుడిని బహుమానంగా ఇచ్చింది. హల్లెలూయా. ఎంత గొప్ప బాండింగ్, ఎంత గొప్ప విషయం ఇది. హల్లెలూయా. కాబట్టి మనం చూసుకున్నట్లయితే కనికరము కలిగిన దేవుడు ఈరోజు అందరి మీద ఆయన కనికరం చూపుతున్నాడు. ప్రతి ఒక్కరి మీద కనికరం చూపుతున్నాడు. దేవుడు ఉన్నాడన్నా లేడన్నా ఏమండి, నువ్వు పూజించినా పూజించకపోయినా అందరి పట్ల ఆయన ఏం చూపుతున్నాడంటే కనికరం చూపుతున్నాడు. అందుకే బైబిల్లో ఉన్న దేవుడు కొందరి దేవుడు కాదు. బైబిల్లో ఉన్న దేవుడు కొందరి దేవుడు కాదు. అందుకే బైబిల్ చెప్తుంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభు. యేసుక్రీస్తు కొందరు రక్షకుడు కాదు, యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి సాంబమూర్తి నగర్ ఒకటే వీధిలో ఉన్న మరి ప్రజలందరూ కూడా చాలా మంచివారు అండి. నిజంగా వారందరినీ రక్షించుకోవాలనే దేవుడు వారందరి మీద కనికరము చూపి కనికరపడి ఈరోజు ఝాన్సమ్మ గారి ద్వారా ఈ సువార్త మాటలు వినిపిస్తున్నాడు. ఎందుకంటే వారందరినీ ఏమండి రక్షించుకోవాలి, దీవించాలని. అందుకే ఏమంటే ఎందరైతే ఈ మాటలు, ఏ మాటలు, యేసుక్రీస్తు మానవ జాతి అంతటి కొరకు కల్వరిశిల్లో రక్తము కార్చి ప్రాణం పెట్టి లేఖనాలు చెప్పినట్లుగా, అనగా ఏమంటే ముందుగా చెప్పబడిన మాటల ప్రకారము ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచాడండి. హల్లెలూయా. తిరిగి లేవడమే కాదు, చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోచున్న సమస్త జనులరా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని. హల్లెలూయా. ఈరోజు చాలామంది అంటే భోగభాగ్యాలుగా ఉన్నట్టు కనబడుతున్నారు, బిల్డింగులు కనబడుతున్నాయి, ఏసీలు కనబడుతున్నాయి, ఏమంటే అన్నీ ఉన్నాయి. కానీ హృదయం లేదు అంటే శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఆ శాంతి సమాధానం నెమ్మదినిచ్చేవాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన పిలుస్తున్నాడు, రండి నా యొద్దకు రండి, మీ ప్రయాసం అంతటి విషయంలో నేను విడుదల ఇస్తాను రండి, రక్షణ ఇస్తాను రండి అని జీవం కలిగిన దేవుడు పిలుస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. నిజంగా దేవుడు కనికరపడిన దేవుడు ఝాన్సమ్మను రక్షించుకున్నాడు. తను దేవుని విషయంలో ఏమండి నిలబడ్డదండి. ఈరోజు చాలామంది నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, కానీ దేవుని ప్రేమను తెలుసుకొని దేవుని వాక్యం తెలుసుకొని నిలబడే వాళ్ళు తక్కువైపోతున్నారు. రెల్లులాగుంటున్నారు. రెల్లు లాంటి జీవితం పనికిరాదు. అందుకే ఎవరి హృదయంలో అయితే వాక్యం ఉంటుందో
వారు స్థిరపరచబడతారు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
కాబట్టి వాక్యము చేత మీరు నింపబడాలని ఏమంటే దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యము చేత నింపబడాలి. ఆ వాక్యము చేత మనం నింపబడితే మనం బ్రతకడమే కాదు, అనేకులను బ్రతికిస్తాం. ఆ వాక్యం మనకి ఏం చేస్తుందంటే మన పాదములకు
దీపమై మన తోడై
త్రోవను చూపించేదాగా ఉంటాం. ఈరోజు నిజంగా ఆ తల్లి గారు ప్రభు వాక్యాన్ని నమ్ముకున్నారు కాబట్టి, ప్రభు వాక్యం చేత నింపబడ్డారు కాబట్టి ఆవిడికి భయం లేదు. సహనము, ఓర్పు, ప్రేమ. హల్లెలూయా. భయమే లేదు ఆవిడికి. ఏమండి, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి అన్నారట, ఆ యేసు ప్రభుని వదిలే, మేము ఉంటాం నీకు తోడు. ఆ యేసు ప్రభుని వదిలే, మేము ఉంటాం తోడు. ఆ యేసు ప్రభు ఉంటే కనుక మేము రావనే రాం అని ఎన్నో ఇబ్బందులు పెట్టినా, మీరు పోయినా పర్లేదు కానీ నాకు మాత్రం ఆ సజీవుడైన దేవుడే నాకు కావాలని దేవుని పక్షంగా నిలిచిందండి. దేవుడు తన పక్షంగా నిలిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఉన్నారు ఈ రోజు శ్రమలో రాబోతున్నాయి. ఈ శ్రమల్లో నాకు ప్రభు కావాలి, నాకు రక్షకుడు కావాలి, నేను దేవుడు తో నేను నడవాలనుకుంటున్నాను అని ఎదిరించి, అంటే ఈ లోకాన్ని ఎదిరించి, ఈ మనుషుల్ని ఎదిరించి నిలబడగలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారా? ఉంటే మీరు కూడా ఏమండి దేవుని చేత పొగడబడేవారిగా ఉంటారు. బలా మంచి దాసుడా, బలా మంచి దాసురాలా అనాలంటే ఆయన పక్షంగా నువ్వు నిలబడాలి. దేవుని స్తోత్రం. ఈ రోజు ఏమంటే దేవుడు లేడనే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఈ రోజు అసలు యేసు క్రీస్తు ప్రభు వారు సృష్టించబడ్డారు అంటే కల్పితం అని చెప్తున్నారు. ఇలాంటి రకరకాలైన శోధనలు, రకరకాలైన ఏమంటే విశ్వాసాన్ని దెబ్బతీసే రోజుల్లో మనం ఉన్నాం కనుక అలాంటివి వస్తున్నప్పుడు వాక్యాన్ని స్థిరముగా పట్టుకోగలిగితే వాక్యం పక్షాన్ని నువ్వు నిలబడతావు. వాక్యం కొరకు నువ్వు ఎన్ని శ్రమలు పడినా, నిందలు పడినా ఏం పర్వాలేదు. ఝాన్సమ్మ గారు వాక్యం పక్షంగా నిలబడ్డది. ఆవిడ నిలబడ్డది కనుక ఈరోజు ఆమె ఏమంటే చక్కటి దేవుని పిలుపు అందుకుని మహిమలోనికి వెళ్ళింది. ఆవిడ
హల్లెలూయా.
హల్లెలూయా.
మహిమలో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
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 ఎక్కడుంది? దేవుడు పిలుపు ఇచ్చాడు, మహిమలోకి వెళ్ళిపోయింది. చూడండి, ఆవిడ మనసు చల్లగా ఉన్నట్టుగానే చల్లని వాతావరణం ఇచ్చాడు. నేనంత గజిబిజి గందరగోళంగా ఉంది, ఈరోజు ఎంత చక్కగా ఉందో. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఏమంటే దేవుని పక్షాన ఈ రాబోతున్న కాలాల్లో విశ్వాసులకు అనేక రకమైన ఒత్తిళ్ళు, శ్రమలు వస్తాయి. మీరు ఝాన్సమ్మ ఎలాగైతే విశ్వాసముతో దేవుని పక్షంగా నిలిచిందో మీరు కూడా అలా నిలిచి ప్రభు చేత మీరు ఏమండి మెప్పు పొందుకోవాలని కోరుతున్నాను. దేవుని స్తోత్రం. ఎంపీఎఫ్ టీం వారు ఒకప్పుడు ఏదో వాకింగ్ చేసి ఏదో కూర్చొని వెళ్ళిపోతూ ఉండేవారు. నేను ఫేస్బుక్లో చూస్తున్నాను వాళ్ళ అన్నిటినీ. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రార్థనలు చేస్తున్నారు, అంటే వాక్యాలు చెప్తున్నారు. ఏమంటే చాలా రాజేష్లో నాకు చాలా తేడా కనపడ్డది. అందుకే నేను అంటాను, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ ఎంపీఎఫ్ టీముగా, ప్రార్థనా టీముగా ఎప్పుడైతే ఏర్పడ్డారో, నేను అంటాను దేశ విదేశాలు వెళ్తున్నారు ఇప్పుడు. దేవుని స్తోత్రం. కాకినాడ అంటే అనేక రాష్ట్రాలే కాదు, కాకినాడ అంటే అనేక దేశాలు కూడా వెళ్ళేటట్లుగా ఈ మ్యూజిషియన్స్ ఏమంటే దేవుడి కొరకు ఈ సంగీత పరిచర్య చేసేవారిని దేవుడు హెచ్చించుకొని నడిపిస్తున్నాడు. అంతేకాదు, అందులోనే వారిని పాస్టర్లు కూడా ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. మీకు ఒక విషయం తెలుసా? ఎంపీఎఫ్ అంటే నేను మ్యూజిక్ అంటే మ్యూజిషియన్స్ ప్రేయర్ ఫెలోషిప్ అనుకున్నాను. కానీ ఏమండి, నాకు తెలియదు ఇప్పుడు ఏం చెప్తున్నారు కాబట్టి. నేనేమనుకున్నానంటే మ్యూజిక్ పాస్టర్స్ ఫెలోషిప్ అంటున్నాను. దేవుని స్తోత్రం. మ్యూజిక్ పాస్టర్స్ ఫెలోషిప్ అంటే పరిచర్య చేస్తున్నారు వీళ్ళు కూడా. హల్లెలూయా. అందులో ఒక బిడ్డగా రాజేష్ కూడా, రాజేష్ ఇమ్మానుయేల్ అంటే ఆ పేరు పెట్టారు కాబట్టి ఇమ్మానుయేల్ అంటే దేవుడు తోడై ఉన్నాడు. తల్లి అప్పగించి వెళ్ళింది. ఎవరికి అప్పగించి వెళ్ళింది? దేవుడికి అప్పగించి వెళ్ళింది. దేవుడు ఆయన నడిపిస్తాడు. ఆయనకు ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, ఇప్పుడు ఒక భార్యను ఇచ్చాడు, చక్కటి బిడ్డను కూడా ఇవ్వబోతా ఉన్నాడు. ఆ విషయం ఆమె ఎరిగి ఆనందంతో వెళ్ళిందండి. దేవుని స్తోత్రం. అలాగే వాళ్ళ వదిన గారి కోసం, అలాగే మరి జోసెఫ్ గారు నిజంగా ఆయన దగ్గరుండి అన్ని కూడా చూసుకొని చేశారు. నిజంగా అలాగా సపోర్ట్గా నిలిచే కుటుంబస్తులు కావాలండి ఈ రోజుల్లో. చాలామంది కుటుంబాలని ఏమంటే దూరం చేసుకునే కుటుంబాలు ఉన్నాయి. కుటుంబాలు దూరం చేసుకోవద్దు, కలిసి ఉంటే కలసి సుఖం అండి. ఈ లోకంలో ఏది అట్టుకెళ్ళేది ఉండదు. ఇప్పుడు చూడండి, ఆమె చూపిన ప్రేమ ఈరోజు మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చింది. ఏమండి, ఆమె నాకు దేవుడిచ్చిన ఆత్మీయ కుమార్తె, ఆమె నాన్నగారు అని పిలుస్తుంది. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రేమ అది. ఏమండి, మమ్మల్ని పిలిచి మంచి ఆతిథ్యం ఇచ్చే బిడ్డ. ఈరోజు ఒక చేపలు అమ్ముకున్న ఆమె సాక్ష్యం చెప్తుంది, ఓ మాకే ఆతిథ్యం ఇచ్చింది అనుకోలేదు, ఆ ఆతిథ్యం అందరికీ పంచిందని తెలిసాక ఇంకా సంతోషం ఉంది నాకు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, కుమారి గారు కానీ, పీటర్ గారు కానీ, వేణు, ఏమండి ఆలగారు, కిషోరు, వీళ్ళందరూ బాగా దగ్గరగా ఉండేవారు. మరియమ్మ, వీళ్ళందరూ ఒక టీముగా ఉండేవారు అన్నమాట. అంటే చాలా ప్రేమను వారితో పంచుకుంది, వారు కూడా పంచారు. ప్రేమ అనేది ఒక పక్క నుంచి వస్తే కాదు, ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటుంది కదా. అంటే ఇద్దరు వైపు ప్రేమ ఉన్నప్పుడు ఆ ప్రేమ చాలా బలంగా ఉంటుంది. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుడు ఆ ఝాన్సమ్మను ఏమంటే ప్రేమించి ఏమంటే తన ప్రయాసాలు ఏమంటే మాన్పి ఆయన పిలుపు అందుకొని ఆమె ఎక్కడికి వెళ్ళారు?
ప్రభు సన్నిధికి ప్రభు మహిమలో ఉన్నారు వాళ్ళు. మనం కూడా ఆమెను చూడాలంటే ఆ రీతిగానే మనం కూడా ఏమండి ప్రేమ కలిగిన వారిగా, సహనం కలిగిన వారిగా, చెప్పండి పరిశుద్ధత కలిగిన వారిగా. చూడండి, తన కుమారుడే సాక్షి చెప్తున్నాడు. ఒకప్పుడు ఏదో సీరియల్ చూసేదట, ఆ సీరియల్ కూడా బంద్ చేసి పాడేసింది. ఇంకా చిచ్చి ఇలా కాదు అనుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి నిజంగా ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ఆ ప్రార్థన టీంలోనికి ఏమండి, ఆ మిషన్ పాస్ట్ ప్రేయర్ టీంలోనికి రాజేష్ కూడా వెళ్ళినప్పుడు అండ్ ఆ టీము వాళ్ళకి అందరికీ ఆశీర్వాదం, తనొక్కడికే కాదు అందరికీ ఆశీర్వాదం వచ్చింది. ఈరోజు నేను చాలా బాధపడేవాడిని.
Praise Lord.
వాక్యాలు చెప్పినప్పుడు ఏం చేసేవారంటే వాళ్ళు ఏమండి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో ఉండేవారు. కానీ ఈరోజు వాక్యానికి దగ్గరగానే ఉంటున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఏమంటే ఈ ఎంపీఎఫ్లో దేవుడు చేసిన గొప్ప కార్యం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దానికోసం మాట్లాడుతున్నారంటే సంగీతానికి చాలా శక్తి ఉంది అండి. సంగీతము అంటే చిన్న పిల్లవాడి నుంచి పళ్ళు ఊడిపోయిన వాళ్ళు కూడా కదిలించగలిగిన శక్తి ఉంది అండి. ఆ పరిచర్య సరైన రీతికి వెళ్తే ఏమంటే బండ హృదయాలను కూడా కరిగించేస్తుంది. హల్లెలూయా. అండ్ మార్పు లేని వారికి కూడా మార్పుని తీసుకొస్తుంది. ఆ పరిచర్య కరెక్ట్గా లేకపోతే సత్యే గొడవలే సత్యే గొడవలేని పాటలు ఉంటాయి. కానీ ఈరోజు ఏర్పడతారు చచ్చిపోయిన వాళ్ళు బతికించే పాటలు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం అండి. కాబట్టి ఈరోజు తల్లి తనను విడిచి వెళ్ళిన తనకు అప్పగించిన బాధ్యతలు, ఆ పరిచర్యను ఏమండి రాజేష్ ఇమ్మానుయేల్ అంటే చేయాలని, జరిగించాలని, ఇంకా తల్లి కంటే గొప్ప ప్రేమను చూపించేవారిగా ఉండాలని, అలాగే గ్రేస్ ప్రేయర్ హోమ్ సంఘ కాపరిగా నాకు దేవుడిచ్చిన ఆత్మీయ కుమార్తె ఝాన్సమ్మ, మరి అలాగే మరి తన భార్య తనకిచ్చిన కుటుంబము అందరూ దీవించబడి దేవుని కొరకు గొప్ప సాక్షులుగా ఉండాలని మనం ప్రార్థన చేద్దాము. అలాగే మంచి వాతావరణం దేవుడిచ్చాడు, దేవునికి మహిమ. హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు కనికరము చొప్పున చూపు తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతించబడును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మరణం అందరికీ వస్తుంది, మీరేం కంగారు పడక్కర్లేదు. అయ్యో చాలామందికి ఏంటంటే ఎక్కడ భయం అంటే మరణం అనగానే భయం. ఏదంటే భయం అంటే మరణం అనే పేరెత్తితే భయం. ఎందుకు ఇక్కడ కొంచెం వచ్చి భోజనం చేద్దాం అనేది కూడా భయమే చాలామందికి. అమ్మో అక్కడికి వెళ్తే అరగదు, అది అయిపోద్ది ఇది అయిపోద్ది అని.
ఎంత భయాలంటే అంత భయాలు మనుషులకి. మరణం అంటే అందరికీ భయం. కానీ నిజమైన క్రైస్తవుడికి మరణము పరలోక రాజ్యానికి ద్వారము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే మరణము మనల్ని ఏం చేయలేదు. ఏ మరణం? ఈ భౌతికమైన మరణము ఏమీ చేయలేదు. ఎందుకంటే మనం మరణంలో నుండి జీవంలోనికి దాటిపోయాం.
జీవములోనికి దాటిపోయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ మరణం మనల్ని ఏం చేయలేదు. కానీ ఈ మరణం వెనకాల ఇంకొక మరణం ఉంది, అది చాలా భయంకరమైంది. ఆ మరణం రెండవ మరణం, అది నరకం. ఆ నరక శిక్ష నుండి నీవు నేను తప్పించబడాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడిగా వచ్చారు. అందుకే ఆయనను ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లలు అవడానికి ఆయన అధికారము అనుగ్రహించి ఉన్నాడు.
ఆయన అధికారం అనుగ్రహించి అనుగ్రహించి ఉన్నాడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం. అంటే ఆయనను ఎందరైతే అంగీకరిస్తారో, ఎందరు అంటే ఏమండి, పొడుగు పొట్టి లావు సన్నం, ఆ ప్రాంతం ఈ ప్రాంతం, ఆ ఊరు ఈ ఊరు, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం, ఆ దేశం ఈ దేశం, ఏ లేదు, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
పొందలేకపోవచ్చు.
కాబట్టి ఈరోజు యేసుక్రీస్తు సజీవుడైన దేవుడని, పాపం నుండి పరిశుద్ధపరిచే దేవుడని, నరక శిక్షను తప్పించి మోక్షంనిచ్చే గొప్ప దేవుడని ఈరోజు నువ్వు అంగీకరించినట్లయితే ఝాన్సీ అమ్మ రక్షించబడి దేవుని పిలుపు అందుకొని పరలోకంలో వెళ్ళినట్టుగా నీవు కూడా ఒక రోజు మరణించినప్పుడు నువ్వు ఇక్కడ కళ్ళు మూస్తే, యేసుక్రీస్తునందు నమ్ముకొని ఆయనలో నడిచి జీవించి నువ్వు ఇక్కడ కళ్ళు మూస్తే పరలోకంలో కళ్ళు తెరుస్తావు. కాబట్టి నువ్వు నేను భయంకరంగా భయపెడుతున్న మరణం ఏమండి, రక్షణ లేని వారికి ఉన్నది అది. దాన్ని రెండవ మరణం అంటారు, దాన్ని నరకం అంటారు. ఆ నరక శిక్ష నుండి ప్రతి ఒక్కరూ తప్పించబడాలని ఝాన్సమ్మ గారి ద్వారా కనికరము కలిగిన దేవుడు, కనికరము చూపు దేవుడు ఈ మాటలు ఇక్కడ ఉన్న వారి ప్రాంతంలో ఉన్న వారు అందరికీ వినిపిస్తున్నాడు. ఇంకా మారు మనసు లేని వారికి అందరికీ వినిపిస్తున్నాడు. ఈరోజు మారు మనసు పొందండి, యేసుక్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరించి రక్షించబడాలని నేను మనసారా కోరుకుంటూ, అలాగే మరి రాజేష్ ఇమ్మానుయేల్, అలాగే తన భార్యను, తనకిచ్చిన కుటుంబాన్ని, తనకిచ్చిన సంఘాన్ని, ఏమండి తనకిచ్చిన మంచి సంగీత పరిచర్య కుటుంబాన్ని ఏమండి దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ వీధి వారందరినీ కూడా దేవుడు అండి రక్షించి దీవించి ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ, ఈ మాటలు మీరు అందరూ శ్రద్ధగా విన్నందుకు హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ అంటే దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ఆమేన్. హల్లెలూయా, ఇంకా యేసుక్రీస్తు నందు ఉన్న లేని వారైతే యేసుక్రీస్తుని తప్పనిసరిగా అంగీకరించండి. ఇంకా మీకు అనేక విషయాలు కావలిస్తే ఇక్కడ దైవజనులు ఉన్నారు, నేనున్నాను, కలిసి మాట్లాడండి. ప్రభు మీ జీవితాలను, మారా జీవితాలను, అనగా చేదు జీవితాలను మధురంగా మార్చే దేవుడు, నశించిపోతున్న వాళ్ళు రక్షించే దేవుడు, అంటే నరకానికి వెళ్ళే వారిని పరలోకం చేర్చే దేవుడని చెప్తూ ఈ మాటలు మీరు అండి ఆలోచించాలని కోరుకుంటూ మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. Thank you. ఇప్పుడు మన మధ్యలో ఉన్న